గమనించండి, ఇప్పుడు యాకోబు మోసమే యాకోబును భయపెడుతూ ఉంది. దానియేలుని సింహాల బోన్లో వేయమని రాజు ఆజ్ఞ ఇచ్చాడు. దానియేలు ప్రార్థన చేశాడు. కానీ సింహాల బోన్లో దానియేలుని వేయమన్నప్పుడు దానియేలు భయపడలేదండి. దానియేలు భయపడలేదు. ఎందుకు భయపడలేదు తెలుసా? దానియేలు ఏ పాపము లేనివాడు. అతనిలో తప్పైనను లోపమైనను ఎవరు కూడా కనుగొనలేకపోయారండి. దానియేలులో తప్పైన లోపమైన కనుగొనలేకపోయాడండి. దానియేలు నీతిమంతుడు, నమ్మకస్తుడండి. ఈరోజు మన జీవితాల్లో నువ్వు ఎంత ధనవంతుడువో, ఎంత గొప్పవాడో లోకం చెప్పిద్ది, లోకం చూస్తుంది. కానీ దేవుడు నువ్వెంత నమ్మకమైన వాడవో, నీ జీవితంలో ఎటువంటి పాపము నీలో పనిచేయకోకుండా, ఎటువంటి ఆ శాపము నీ మీద పనిచేయకోకుండా, ఎటువంటి మోసాలు నీ చుట్టూ వండుకోకుండా ఉండాలంటే యేసు రక్తంలో మనం ప్రతిరోజు కడగబడవలసిన వారమై ఉన్నాం. అందుకని దానియేలు సింహాల బోన్లు వేస్తున్నారన్న దానియేలు భయపడలేదు. ఎందుకు భయపడలేదు? దానియేలు నమ్మకమైన వాడు, దానియేలు నీతిమంతుడు, దానియేలు పరిశుద్ధుడండి, దానియేలు యథార్థవంతుడు. సింహాల బోన్లో